అప్పట్లో ఎడ్లకి సద్ద బువ్వ వండి పెట్టి ఆడ కూర్చొని ఎడ్లకు పెడుతుంటే అక్కడ వసర్లో కూర్చొని చూసి, అరే మీరు ఎడ్లకు బువ్వ పెడుతురా మీరు తింటు అన్నాడు. లేదు దొరవారిని దాన్ని పెడుతున్నాం, ఏం ముట్టుకోలేదు సార్, మేము ఎడ్లగా పెడుతున్నాం సార్ అంటే, అరే లంచం ఇప్పుడు తిన్నావు కదా రాత్రి ఇట్లా నాలుగు చెప్పిరా,
మా నాయన జీతం ఉన్నప్పుడు నెలకు బస్తొడ్లే ఇచ్చేది.
అబ్బా! ఆ!
ఒక నెల చేస్తే బస్తొడ్లే ఇచ్చేది మా నాయనకు. బస్తా అంటే
అదే మీ నాయన కూడా ఏం అడిగేవాడు కాదా? తక్కువైపోయింది.
ఆ రోజుల్లో అట్లనే ఉంది.
నా ఎడ్ల మేపలేదు, నా గొర్రెల మేపలేదు, నా బర్రెల మేపలేదు, లంచం గుర్తు పెట్టలేదు, నా ఎడ్లకు బువ్వ పెడుతుంటే ఎందుకు పెట్టలేదు నువ్వు లంచం అని తిట్టేవాడు రైతు. ఆ రైతు వల్ల ఏం చేసినామంటే, అరే ఇట్లా ఎందుకు తిడతావా అని మేము ఆయన ఎదిరిపోతే మా మమ్మల్ని కొట్టాడు.
ఇప్పుడు వెళ్ళాక ఇక రెండు వందలకి మూడు వందలకి వెయ్యి రూపాయలకి సంవత్సరం.
ఏమేమి పనులు చేసేవాడు ఆయన దగ్గర?
ఇక ఎరువులు, ఈ పేడ తట్టలు మోయటం, గొడ్ల పేడ తీయటం, అన్ని పనులు, కలుపులు తీయటం, వరాలు తీయటం అన్నీ.
నాగలు కట్టి తెల్లారే వారికి పది గుంటలు పొలం తినాలి సార్, ఐదు పదిహేను గుంటలు చిలకేయాలి విత్తనం. అప్పట్లో అంతా జోరు మీద మమ్మల్ని ఇడిసి ఇరగ కొట్టేది సార్. అట్లా కొట్టకూడదా, సరే సార్ దొరవారు ఏం చేస్తాము మమ్మల్ని కొట్టిండు కదా అని చెప్పేసి ఆ పక్కన ఇక పోయి నాగలు దున్నుకోవటం, ఒంటి గంట రెండింటి దాకా మళ్ళీ నాగలు.
తెలంగాణ చరిత్రలో ఒక చీకటి అధ్యాయం వెట్టి చాకిరీ. పొలాల్లో, ఇళ్లల్లో, దొరల కనుసన్నల్లో జీవించిన బక్క జీవులు. తగిన వేతనం లేక, మాట్లాడే హక్కు లేక తరతరాలుగా బానిసలుగా బతికిన వేలాది పేదల జీవితం ఇది. మనం మరిచిపోయిన ఓ మానవ హక్కుల కథ ఇది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు వేల ఒకటికి ముందు జరిగిన అమానవీయం ఇది. జీతం లేకుండా, గౌరవం లేకుండా తమ జీవితం మొత్తం వెట్టి పేరుతో దొరల కాళ్ల దగ్గర తాకట్టు పెట్టిన ఆనాటి మనుషుల్లో కొందరే ఈరోజు మన ముందు నిలబడి ఉన్నారు.
నా అవరెండ్ల శనలింగ నేను సార్, కంపసాగర్ గ్రామ పంచాయతీ. నేను ఎట్టి చాకరీ కింద వాళ్ళొక్కటే జీతం ఉన్నా. నన్ను కన్నా కష్టాలు పెట్టేశారు. అప్పుడు మూడు వందల రూపాయలు ఒక చెప్పుల జత ఇస్తే అట్టనే జీతం చేసుకుంటా కూడా, మళ్ళీ ఎప్పుడన్నా చేదగాక ఇంటికాడ ఉన్నా కూడా ఎందుకు చేస్తలేవు నువ్వు జీతం అని కూడా అట్లా కూడా పోయి పని చేసినాం సార్. అట్లా కూడా పోయి పని చేస్తే కూడా వడ్డీ కొడ్డి వడ్డీ కొడ్డి వేసి కూడా మళ్ళీ అట్లా నన్ను ఓ సంవత్సరం దాకా జీతం చేపించుకోరు. అట్లా కూడా ఆ వడ్డీతో సుధా కూడా చేసిన. చేసి ఏంది ఏం కోట మరి ఎట్లా ఏం సంగతి మరి ఇట్లా మేమంటే పుణ్యాన్ని చేస్తున్నావా నువ్వు, జీతం జీతం ఉంది దానికోసం పో వరాలు దీపో పోయి గండ్లు అయిపో అట్లా చేసినాం సార్. మరి కన్నా కష్టం చేసినాం.
ఎన్ని సంవత్సరాలు చేశారు?
పది సంవత్సరాలు చేసినాం సార్. పది సంవత్సరాలు ఎట్టి చాకిరు బాబా బాబా ఆ కష్టాలు మేము పడలేము సార్, మేము చేయలేము కూడా. ఆ పని మేము చేసి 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 మా మూలిగలు ఆరిపోయినాయి.
వీరికి స్వేచ్ఛ ఎలా కలిగింది? నేడు వారి బతుకులు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని కొన్ని మారుమూల గ్రామాల్లో rural media team field visit చేసింది.
ఈ విలేజ్ ఒక విషాద చరిత్ర. దాదాపు ఇరవై ఐదేళ్ల క్రితం ఇక్కడ గ్రామస్తులు వెట్టి చాకిరీకి లోనై చాలా కష్టాలు పడ్డారు. అప్పట్లో ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, అప్పటి కలెక్టర్ మనోహర్ ప్రసాద్ గారు వీళ్ళ బాధలు చూసి, వీళ్ళ కష్టాలు చూసి వీళ్ళని వెట్టి చాకిరీ నుంచి విముక్తి చేశారు. అప్పట్లో వెట్టి నుంచి దాదాపు ఏడు కుటుంబాలు విముక్తి అయ్యాయి. ఆ కుటుంబాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు ఏమైనా మార్పు వచ్చిందా అనే విషయం తెలుసుకోవడానికి మా Rural Media టీం రాయనపల్లి గ్రామానికి వచ్చింది. అంటే మీకు రోజుకి ఇంత ఇచ్చేవాళ్ళ, నెలకంత?
సంవత్సరానికి మూడు వందలు నాలుగు వందలు అట్లా ఇచ్చేది.
సంవత్సరానికి
సంవత్సరానికి బస్తా ఆరు గుంటలు అట్లా ఇచ్చేది. పదిహేను సంవత్సరాలు చేసినాం. పదిహేను ఇరవై ఇరవై ఒకటి మా తా మా నాయనలు ఉన్న కానీ చాలానే ఇరవై సంవత్సరాలు.
ఇరవై ఇరవై సంవత్సరాలు
వాళ్ళు చేసి అలా నేను రాలిపోయారు, మా తాతలు చేసిన, మళ్ళీ వాళ్ళ తర్వాత మేము చేసినాం మూడో తరం.
మేము వచ్చేసి ఎస్సీ మాదిగ సార్. మేము అయితే ఈ యొక్క ఊర్లో ఆసాంలో ఒక రైతులు మమ్మల్ని బానిసలుగా బందీలుగా ఉంచుకొని ఈ తెల్లారుజామున ఒంటి గంటకి, రెండింటికి, మూడింటికి అట్లా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి మాకు జీతాలకి తీసుకుపోయేది. మా నాయనగారు కూడా ఉన్నారు. మా నాయనగారు భవిష్యత్తులో ఆయన పెట్టలేదు, సరే వీళ్ళు పెట్టుకోరు, సరే ఒక భాగం. అందుకనే వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు సంతోషంగా వాళ్ళు కూడా వాళ్ళ ఇల్లులు ఇచ్చారు, బర్రెలు ఇచ్చారు. అప్పట్లో మనోహర్ ప్రసాద్ గారు కలెక్టర్ గారు ఉన్నారు, ఆర్డీఓ హర్సింగ్ గారు ఉన్నారు. ఆ సారు వల్ల మా గ్రామంలో ఎంక్వైరీకి వచ్చి ఎవరు ఎవరు పరిస్థితి ఎట్లా ఉన్నది, ఎలా ఉన్నది అని చెప్పి డోర్ టు డోర్ తిరిగి ఒక గూడెంకి వచ్చి మమ్మల్ని ఎంక్వైరీ చేసుకొని ఒక ఏడుగురిని ఎంచుకున్నారు. ఎంచుకొని వాళ్ళకి సదుపాయం చేశారు, భూమి ఇచ్చారు, అర్ధ అర్ధెకరం భూమి ఇచ్చారు, అర్ధెకరం భూమి ఇచ్చారు. రెండు ఇల్లుల ప్లాట్, ఒక ఇందిరమ్మ ఇల్లు లెక్క ఇల్లు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, గొర్రెలు ఇచ్చారు. ఇక భవిష్యత్తులో ఈ గొర్రెలు కూడా చనిపోయినాయి. అది పొలం పొలం ఇచ్చారు, పొలంలో పండించుకుంటే ఇప్పటికీ ఆ పొలం అట్నే ఉండి వాళ్ళు పంట సాగు చేసుకుంటారు. కొద్దిగా అంతా మంచిగా చేశారు సార్. మా మాకు
ఇప్పుడు ఓవరాల్గా ఊరి ప్రజలు ఎలా ఉన్నారు చెప్పు.
ప్రస్తుతానికి అప్పటికి ఇప్పటికీ చాలా అప్పుడు పెట్టిన ఈ ఈ యొక్క స్కీమ్ వల్ల ఎవరైనా పెట్టుకోవాలన్నా కూడా రైతులు భయపడేది. ఎట్టి చాకిరి కింద అమ్మో మీరు ఎట్టి చాకిరి కింద చేస్తే మళ్ళీ మమ్మల్ని తీసుకుపోయి స్టేషన్లో వేస్తారు, జైలుకి వేస్తారని చెప్పి ఆ సారు కూడా ఆ సార్లు కూడా వాళ్ళకి ఒప్పించి మాకు సదుపాయం చేశారు.
చిన్నప్పటి నుంచి ఆయన కన్నా చేసేది. పదిహేను వందలు తొమ్మిది వందలకి అట్లా కారు కారుకు ఒక వంద పెంచేది. ఇక అన్నీ సంవత్సరానికి ఒకసారి వంద పెంచేది.
అంటే సంవత్సరానికి ఒకసారా?
అట్లా చాలా నా పెళ్ళైన దాకా ఆయన దగ్గర చేసిన.
సంవత్సరానికి ఒకసారి తొమ్మిది వందలు ఇచ్చేవాడా?
సంవత్సరానికి వంద పెంచేది. ఈసారి సంవత్సరం తొమ్మిది వందలు ఇస్తే మళ్ళీ వంద పెంచేది. అట్లా సంవత్సరానికి సంవత్సరానికి ఒక వంద వంద పెంచేది. నా పెళ్ళైన దాకా పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల కాంచి కూడా ఆయన దగ్గరనే ఉన్నాయి. అప్పటి నుంచి బురద పనులు, ఈ గడ్డి తేయటం, ఇవన్నీ చేయటం, మొత్తం గట్టి చాకిరి. మూడింటికాళ్ళు వేసిపోయి మళ్ళీ నైట్ తొమ్మిది పదింటి దాకా చేసేది. తెల్లవారికి పొద్దుల పని పని ఎంత చేసేది ఆయనకి. ఇక మాకు చేసినాక ఈ సార్లు
అప్పుడు గవర్నమెంట్ ఎప్పుడు వచ్చింది మీ దగ్గరికి? గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎప్పుడు వచ్చారు?
మాకు రెండు వేల ఒకటిలో రెండు రెండు వేల ఒకటిలో సార్ వచ్చిండు.
అది చెప్పు చెప్పు.
సార్ వచ్చినాక మాకు కొంత సాయం చేసిండు, ఈ భూమి గట్రా ఇప్పించిండు, బియ్యం పప్పు ఇచ్చిండు. ఇక ఆయన వచ్చిన కాంచి గట్రా ఇక మా భూమి మేము తినుకుంటా ఆరెకరం చేసుకుంటా బతున్నాం.
ఏం భూమిలో ఏమేమి పండిస్తున్నావు?
ఇంకా ఊరు ఒక్కటే సార్, మొన్న మొన్ననే వచ్చినాయి నీళ్ళు సాగర్ కాలం, ఊరు ఒక్కటే పంతుంది. మళ్ళీ ఏం ఇక రెండో పంట పండదు ఊరే.
ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు?
ఇక మా పిల్లలు ఇక అమ్మాయి చదువుతుంది, అమ్మాయి పదమూడు చదువుతుంది.
ఏం చదువుతుంది?
ఇంకా అబ్బాయి పది చదివిండు, ఇక మానేసి ఇంకా ఈ పొలం పనులే చేసుకుంటున్నాం. ఇంకా అటు.
మా ఆయన పేరు మషాయి సార్. మా ఆయన ఎట్టి చాకిరీ చేసేటప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల కింద మా పొలం పనులే చేసేది సార్. ఆయన ఎప్పుడు పడితే అప్పుడే పొలానికి తీసుకుపోయేది, పని చేయించుకునేది, పెండకళ్ళు తీసేది, అన్ని పనులు చేసేది సార్ మా ఆయన. ఇక అప్పుడు సారులు వచ్చి ఇక ఇట్లా వద్దని చెప్పి రైతులకి చెప్పిండ్రు, వీళ్ళకి చెప్పిండ్రు. ఇక పప్పులు బియ్యాలు అవన్నీ ఇచ్చిండ్రు సార్. పొలం కూడా ఇచ్చిండ్రు. ఆ పని నుంచి ఇడిపించాను సార్. కలెక్టర్ ప్రసాద్ గారికి నా ధన్యవాదాలు సార్. బాగానే చేసిండ్రు సార్.
ఇప్పుడు మీ ఫ్యామిలీ ఎట్లుంది? పిల్లలే
ఇప్పుడు మా ఫ్యామిలీ బాగానే ఉంది సార్. పొలం కూడా ఉంది, పొలం కూడా వరి వేసుకున్నాం మేము. పిల్లలు ఒక అబ్బాయి ఆటో తోలుతాడు సార్, ఆడపిల్లలకి పెళ్ళి అయిపోయింది. ఇంకొక అబ్బాయినేమో మా చెల్లెకి దత్తత ఇచ్చిన, ఇంకా అబ్బాయి నా కాడ ఉన్నాడు.
సార్ మా నాన్న కోటయ్య, మేము చిన్న పిల్లగాళ్ళం, తిని తినక వెళ్ళకపోయేది. వెళ్ళక ఎప్పుడు ఉపాసం తోటి బండేది. జీతం జీతం వెయ్యి రూపాయలు ఇస్తే సంవత్సరం చేసేది, అవి వెళ్ళకపోయేది. వెళ్ళక ఎప్పుడు నైట్ పదింటికి పోయి తెల్లగట్ల మూడు గంటలకు పోతే నైట్ పదింటికి వచ్చేది. డైలీ అదే పరిస్థితి. ఈ సాగా అటు ఇటు చేస్తుంటే సార్లు వచ్చేటట్టు దేవుని దయవల్ల సార్లు రెండు వేల రెండు వేల ఒకటిలో వచ్చింది సార్.
ఏ సంవత్సరం వచ్చారు సార్?
రెండు వేల ఒకటిలో వచ్చారు, రాసుకోరు సార్లు, నలుగురు నలుగురు వచ్చారు సార్.
నా పేరు శ్రీకాంత్, మా నాన్న పేరు రవణెల్ల బుజ్జయ్య. మాది నల్ నల్గొండ జిల్లా త్రిపురారం మండలం కంపదారం విలేజ్. నా చిన్నతనం నుంచి మా నాన్న జీతాలుండే ఎట్టి చాకిరీ పనిచేసేవాడు. అప్పుడు మన కలెక్టర్ గారు ప్రసాద్ గారు సారు, మన గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మా నాన్న ఇట్లా జీతాలు ఉండి కష్టపడుతుంటే వ్యక్తి నుంచి ఇట్లా విడి విడిపించి మాకు ఒక ప ఒక అరెకరం పొలం ఇచ్చేశారు. అదే మేము పని చేసుకొని ఇప్పుడు అదే మాకు ఉన్న పొలం వేసుకోవడం అది చేసుకోవడం వల్ల దా దా దానివల్లనే ఇప్పుడు మేము బతున్నాం సార్.
ఆ సారు మాకు ఇచ్చిన భూమి ముప్పై గుంటలు మేము సాగు చేస్తూనే ఉన్నాము. పొలం పెట్టినాము, వర్షం మంచిగా లోతుకున్నది, మంచిగా మేము అది తిని మేము సంతోషంగా ఉన్నాం సార్.
ఇప్పుడు కుటుంబం అంతా బాగుందా?
సంతోషంగా ఉన్నాం మేము కుటుంబం నలుగురు.
ఎంతమంది పిల్లలు ఏం చేస్తున్నారు?
కూలి నాలి పనే సారు.
ఊళ్ళో G ఆర్డీఓ సార్, ఎంఆర్ సార్ వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చి అన్నారు కదా, ఏం లేదు సారు ఇదే సంగతి అని, జీతాలు ఎట్టి చాకరీ ఉండాలి, పోరగాళ్ళతో జీతాలు ఉంచుకోకూడదు, చేయకూడదు అని ఊళ్ళోకి వచ్చారు. ఊళ్ళోకి వచ్చాక మేము ఉన్నాం, జీతాలు ఉన్నాం, మా వాళ్ళు ఒక ఇరవై మంది అనుకుంటారు జీతాలు. జీతాలు ఉంటే మాకేం చేసారు, ఏమో సాబ్ ఆర్డీఓ సార్ వచ్చి ఏందా నువ్వు జీతం ఉన్నావంటే మరి సార్కి ఇట్లా సంగతి లెక్క అన్న అంటే ఆ సార్ గట్ట వచ్చి చూసి పటవారిని పిలిపించిండు. పటవారిని పిలిపించి ఆ ఇచ్చిన పైసలకు ఏం వచ్చింది ఈయనకు అల్లా ఇక వడ్డీకి వడ్డీ రాసి పెట్టిండు. నాకాలు నాకాలు రాసినాక ఆర్డీఓ సార్ ముంగలేసిండు ఆ కాగితం. ఏమైనా నువ్వు పటవారేమో మనసు ఏం సక్క, ఆయనకి ఎంత వస్తుంది కూలి, ఏం గిట్టుబాటు ఉందల్లా, ఈ వడ్డీలకే చేయ సరిపోయింది ఆయన పెద్ద మనిషి, ఎంతకని రాసాను పటం అని తిట్టిండు. పటం అని తిట్టాల పటవారు అన్నాడు కదా, ఏదో సార్ తప్పు అయింది, ఎంతమందిని ఇట్లా మూస్తావు చేస్తావు అని పటవారిని తిట్టాక చేసినాక ఇక మమ్మల్ని పిలిపించి పిలిపించి నలుగుట్లా అడిగిచ్చిండు. ఆడ చేసిండు. ఇక తర్వాత తీపురానం రమ్మంటే తీపురానం పోయి ఇట్టనే పెట్టి ఫోటోలు తీపిచ్చిండు. ఫోటోలు తీపిచ్చి ఆరు బస్తా బియ్యం ఇప్పించిండు, కందిపప్పు ఇప్పించిండు, ఆ కాగితాలు రాపించిండు అల్లా.
నా పేరు వీరబోయిన సైదులండి. మాది ఒట్టికొమ్మంపాడు. మా నాన్నగారి పేరు వీరబోయిన వీరయ్య. నా చిన్ననాటి నుండి బహుశా రెండు ఎయిటీ నైన్ నైంటీ నుంచి మా నాన్నగారు నాకు ఊహ తెలిసిన కాంచి వెట్టి చాకరీ జీతాలుండే. పేరాల లక్ష్మణరావు గారు అని అతని దగ్గర ఎలమ వాళ్ళ దగ్గర జీతం ఉండే. మా నాన్నగారు వ్యవసాయం పనులు, ఇంట్లో పనులు, బర్రెల పనులు అన్నీ వెట్టి చాకరీ బాగా చేసేవారు. ఆనాడు మా పరిస్థితి అత్యంత దయనీయ స్థితిలో ఉండే. చిన్న పూరు గుడిసె మాది, కూటికి వెళ్ళే పరిస్థితి లేదు. వాళ్ళ దగ్గరనే మా అమ్మ చిన్న చిన్న పరిగేరి కొంచెం కూలికి పోయి దాంతో నిలదీసేది. అప్పుడు అంత దీన పరిస్థితులు ఉన్నప్పుడు ఆ రోజు మా ఉమ్మడి జిల్లా కలెక్టర్ గారు మనోహర్ ప్రసాద్ గారు వెట్టి చాకిరి నుండి విముక్తి చేయాలనే ఆలోచనతోని మాకు ఒక పథకం ప్రవేశపెట్టి ఒక పంతొమ్మిది గొర్రెలని ఇచ్చారండి. పద్దెనిమిది గొర్రెలు కొన్నాము, ఒక గొర్రె పోతును కొన్నాము. అప్పటి నుంచి మా నాన్నగారు వెట్టి వదిలేసి ఆ గొర్రెల మీద కొన్ని రోజులు ఇట్లనే బతుకుతూ వచ్చాం, పెంచుకుంటూ వచ్చాము. దాంతో కొంచెం కొంచెంగా కొంచెం మేము ఆర్థికంగా కొంచెం మెరుగుపడ్డామండి. ఆ రోజు మా నాన్నగారికి మేము మా అక్క నేను ఇద్దరం అండి. మా అక్క పెళ్లి చేశారు ఈ గొర్రెల మీదనే. ఈరోజు మేము కూడా మా నాన్నగారు కొంచెం ఏజ్ వయోభారం వల్ల గొర్రెలు అమ్మి కొన్ని బర్రెలను తీసుకొని నేను పాల వ్యాపారం చేస్తున్నాను. ఆ రోజు ఆ కలెక్టర్ గారు వచ్చిన ఆలోచన వల్లనే మేము పెట్టిన ప్రవేశ మనోహర్ ప్రసాద్ గారు, కలెక్టర్ మనోహర్ ప్రసాద్ ప్రసాద్ గారి సార్ గారి సహకారంతో ఆ ఆలోచనతో మేము కొంచెం మా జీవితాలు మెరుగుపడ్డాయి. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని రోజులకు కూడా నేను గుర్తు చేసుకోవడం అంటే నా జీవితానికి పునాది ఆ సార్ గారికి నేను మరి మరి స్పెషల్గా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో అప్పటి ప్రభుత్వం రెండు వేల ఒకటిలో పదమూడు వందల నలభై ఆరు మందిని వెట్టి చాకిరీ నుంచి విముక్తి చేశారు. ఈ మానవీయ కార్యక్రమం వెనక అప్పటి నల్గొండ జిల్లా కలెక్టర్ విఎం మనోహర్ ప్రసాద్ తీసుకున్న శ్రద్ధ, ఆయనకు సహకరించిన అధికారుల చొరవ ఉన్నాయి.
మనోహర్ ప్రసాద్ గారు కలెక్టర్ గారు ఉన్నారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు. ఆ కలెక్టర్ ద్వారాగా మేము ఒక ఏడుగురు చాలామంది ఇను విముక్తి అయిపోయినాం. వాళ్ళని చూసి కూడా మళ్ళీ వేరే వాళ్ళు కూడా ఉంచుకోకుండా కూడా భయపడ భయపడేది. చాలా సంతోషం. ఆ సార్కి ధన్యవాదాలు.
మా కలెక్టర్ గారు ప్రసాద్ సారు మమ్మల్ని ఇడిపించిండు ఈరోజు.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు మంచిగానే ఉంది సార్. ఆయన ఇడిపించినాక కొద్దిగా మంచిగానే ఉంది.
ప్రభుత్వం టూ థౌజండ్ వన్లో ఈ వెట్టి చాకరి విముక్తి గురించి ఒక కార్యక్రమం తీసుకున్నది మొత్తం రాష్ట్రంలో. దానికి అనుగుణంగా మా జిల్లా కలెక్టర్ అయినటువంటి ఎంవి మనోహర్ ప్రసాద్ గారు అప్పుడు కలెక్టర్గా ఉన్నారు పెద్దలు. మరి వారి ఆదేశానుసారం మేము గ్రామాల్లో నిజమైనటువంటి వాస్తవంగా వెట్టి చాకిరీ ఎవరు చేస్తున్నారని మా సిబ్బందుల ద్వారా గ్రామాల్లో సమాచారం సేకరించాం. మరి ఈరోజు వారి పరిస్థితి ఏంటి అని పునఃపరిశీలన కొరకు రాయన్పాల గ్రామం రావడం జరిగింది. చాలా సంతోషం. అందులో ఒక ఏడు మంది అప్పుడు ఈ గ్రామంలో గుర్తించాం. అందులో ఇద్దరు చనిపోయాడు, దురాదృష్టం దురాదృష్టకరం. కొంతమంది మిత్రులు ఇంకా బతికే ఉన్నారు. వాళ్ళని అడిగితే వాస్తవికత మా మాకంటే వాళ్ళకి బాగా జ్ఞాపకాలు ఉన్నాయి. అప్పుడు ప్రభుత్వం వాళ్ళకి ఏం చేసి పెట్టింది, అధికారులు ఏం చేశారని చెప్తుంటే మాకు ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మేము చాలా జిల్లాలు చేసాం, చాలా చోట్ల చేసాం. ఒక ఊర్లో చేసిన పని రెండో ఊరు జ్ఞాపకం మర్చిపోతుంటాం. ఇరవై సంవత్సరాలు అయింది ఈ గ్రామానికి మళ్ళీ నేను తిరిగి రావడం. మరి ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడినట్టు సోదరుడు చెప్పాడు, అప్పుడు చాలా కష్టాల్లో జీవితాలు ఉండే, మేము వెట్టి చాకరీ చేసేవాళ్ళం, గత్యంతరం లేకనే జీతాలు ఉండేవాళ్ళం. ఎందుకంటే వాస్తవంగా ఇంకా ఎక్కడ వాళ్ళకి ఎలాంటి ఇది పుట్టకనే జీతాలు ఉండేవాళ్ళు, అంతకో ఇంతకో తృణానుపడానికి. దానివల్ల ఏంటంటే వాళ్ళ తరతరాలుగా జీవితాలన్నీ ఇబ్బందులు పాలవుతున్నాయని నిజమైనటువంటి వెట్టి చేసేవాళ్ళని గుర్తించి మరి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి జిల్లా కలెక్టర్ గారు అప్పుడున్న మనోహర్ ప్రసాద్ గారు ఒక జిల్లాలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తీసుకొని వీళ్ళందరినీ గుర్తించిన వాళ్ళని, వాళ్ళ యొక్క యజమానులను పిలిపించి జిల్లాలో ఒక సమావేశం ఏర్పాటు చేసి పక్క పక్క కూర్చొనబెట్టి యజమానులు కూడా నచ్చజెప్పినాం. అంటే అధికారులు ఎప్పుడు కూడా వీళ్ళకి మేము నిగరానిగా ఉండలేం, ఒకసారి చెప్తాం పోతాం, మళ్ళీ యజమానులు రెచ్చిపోతారు. కానీ వాళ్ళకి నచ్చ చెప్పడం వల్ల వీళ్ళ జోలికి తిరిగి రాకుండా చట్టం ఏంటి, చట్టం ఎలా పనిచేస్తుంది, వాళ్ళకి పడే శిక్షలు ఏంటి, వాళ్ళకి జరిగే నష్టాలేంటి అవన్నీ కూడా చెప్పాం. దాని నుంచి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు అర్థం చేసుకున్నారు. వీళ్ళ గురించి ఇంకా మళ్ళీ మాట్లాడలేదు. వీళ్ళను విముక్తి చేసి మరి వీళ్ళకి ప్రభుత్వ తరపున అందవలసిన సహాయం, తాత్కాలిక సహాయం కింద బియ్యము, పప్పులు, కొంత చేతికి నగదు ఇవి ఇచ్చాం. మరి దాని తర్వాత కొన్ని భూములు ఒక్కొక్క అర్ధ ఎకరా ఈ ప్రాంతంలో భూములు ఇచ్చాం. సంతోషం ఏంటంటే ఇప్పుడు నీ పేరేం పేరే నాగయ్య చెప్పాడు, చాలా సంతోషం అనిపించింది.
నాగే.
ఇరవై ఐదేండ్ల తర్వాత చాలామంది పేదలు భూములు అమ్ముకుంటారు, కానీ నాగయ్య ఈరోజు మాకు ఇంకా అర్ధ ఎకరా భూమి ఉంది, నాకు ఇల్లు కూడా ఇచ్చారు, ఆ భూమి ఈరోజు మాకు జీవనోపాధి అని చెప్పాడు. సో చాలా హ్యాపీ. అంటే ఆ అర్ధ ఎకరా వల్ల అతను కోటీశ్వరుడు అవుతానని కాదు, తన కాళ్ళ మీద తాను నిలబడి తన వేళ్లతో తన ప్లేట్లో అన్నం తింటున్నాడు. ఇక అది మేము చేసిన చిన్న సాయం. అంటే మేమేదో ఏనగంత చేయలేదు, చీమంత చిన్నగా చేసినా అది నాగయ్య గుర్తుపెట్టుకున్నాడు. మరి ప్రభుత్వం కూడా ఉదారంగా ఆ రోజు డబ్బులు ఇచ్చింది ఈ సాయం కొరకు. సో మేము అధికారులు కేవలం మా ఉద్యోగ బాధ్యతనే, మేమేదో మా జేబులకి వెళ్ళి చేయలేదు, ఉద్యోగ బాధ్యతను చక్కగా నిర్వర్తించాం.
వెట్టి చాకరీ ఏంటంటే ఒక నిస్సహాయతకి నిదర్శనం. ఒక నిస్సహాయతకి నిదర్శనం కాకుండా నిస్సహాయతని కాస్త కండగలవాడు ఏ విధంగా దాన్ని పూర్తిగా తరాలుగా తనకి ఒక బలిగా ఆ కుటుంబాన్ని కానీ ఆ వ్యక్తిని కానీ చేసుకొని ఆ ఆ చాకరీని తనకు సొంతం చేసుకొని ఆ విధంగా వినియోగించుకోవటం, అది హృదయ విదారకమైనటువంటి పరిస్థితి అండి. మరి నేను వెళ్ళి మన నేను మాట్లాడుతుంది ఎప్పుడండి, two thousand two thousand two. అది అప్పు తీసుకుంటాడు ఏదో ఒకటి అవసరానికి, పాపం ఎప్పుడు అవసరం కదండి పాపం, ఏం చేస్తారు, దాని తగ్గట్టు పని చేయించుకోవడం. బయట రూపాయి ఇస్తే జీతం నాకు ముప్పై కూడా అందదు, ఆ వడ్డీతో సరిపోతుంది కడతాం సగం సగం నిరంతరం అది. అందుకే వెట్టి చాకరీ నిషేధ చట్టం అనేది వచ్చింది, Bonded labour ఎమెన్సిపేషన్ యాక్ట్. మీరు చదివారు లేదో, చిన్న చిన్న యాక్ట్ అది, చట్టం.
ఓకే.
దేశం అంతా ఇవన్నీ ఎమర్జెన్సీ కాలంలో వచ్చిన చట్టాలు ఇవన్నీ, మంచి కోరి జరిగిందా లేదా అనేది వేరే మాట.
ఓకే.
సో ఆ చట్టాన్ని అమలు చేయాలన్నప్పుడు దాంట్లో ప్రొవిజన్స్ are very clear. దాని ప్రకారం గ్రామ గ్రామాన ఎవరు ఏంటనేది. నాకు మొట్టమొదటిసారి సర్వే చేసినప్పుడు ఇంచుమించు రెండు వేలు రెండు వేల ఐదు వందల మంది వెట్టి చాకరీలు ఉన్నారని వచ్చింది నివేదిక జిల్లా మొత్తం మీద.
జిల్లాలో, నల్గొండ జిల్లాలో. ఓకే.
యాభై ఏడు మండలాలు, యాభై మూడు మండలాలు, ఏడు వందల ఎనభై గ్రామాలు రెవెన్యూ విలేజెస్ నాకు గుర్తున్నంత వరకు, ఇరవై ఎనిమిది లక్షల కా జనాభా వని, ఒక ఇంచుమించు నాలుగు వేల మంది బాండెడ్ లేబర్ చిల్డ్రన్ అని కూడా వచ్చింది. దీంతో పాటుగా ముఖ్యంగా వచ్చింది ఏంటంటే ఒక పద్దెనిమిది పంతొమ్మిది వేలు తక్కువ కొద్దిగా రైతులకి సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు వేల ఎకరాల మీద హక్కులు లేకుండా ప్రభుత్వ భూములు చాలా కాలంగా సాగు చేసుకుంటున్నారు. దాంట్లో విశ్లేషణ చేస్తే ఈ పద్దెనిమిది వేల మంది వేలు విన్నారు రాష్ట్రం జిల్లా మొత్తం మీద ఎప్పటి నుంచి ఉన్నారు చూడండి, ఎనభై ఆరు శాతం షెడ్యూల్ కాస్ట్ చెందినవాడు.
ఓకే.
అంటే నిస్సాయత ఎక్కడ ఎక్కువ ఉందో మనకి మరో మాట మాట్లాడుకుంటే అక్కడ తెలుస్తుంది. సగటున ఎంతండి, పాతిక వేలు ఎకరాలు పద్దెనిమిది వేల మంది అంటే సగటున ఎంత చూడండి, చారుడు భూమి అంటాం. ఆ గ్రామ గ్రామం చేరి కొంతమంది అప్పటికి తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు మొట్టమొదటి, వాళ్ళు చేరారు జెన్యున్ కేసు. ఈ ఉన్న వాటిలో కొన్ని తగ్గి ఈ పదమూడు పద్దెనిమిది వందల్లో పదమూడు వందల ముప్పై ఆరు మంది తేలారు.
ఓకే.
ఈ పదమూడు వందల ముప్పై ఆరు మందికి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే తర్వాత చర్య. అలానే ఈ భూములు లేని హక్కు లేని వాళ్ళకి ఏమిటి, ఇవన్నీ పేదసభలో తేలినాయి. ఇది ఒక కలెక్టర్ స్థానంలో ఉన్నోడు తనంతట తను చేసే పనులు ఇవి. ఈ ప్రభుత్వాలు ఎక్కడ పేదసభలో ఇప్పుడు విన్నారా మీరు? వెస్ట్ బెంగాల్ చెప్పారు, పెట్టారు ఆ బీగా సిస్టమ్ అది జ్యోతి బాసు గారు వారంతా చేసినప్పుడు హక్కులన్నీ టెనెన్సీ ఇచ్చారు. మనకి ఎప్పుడైనా వినికిడి ఉందండి? ప్రతి కలెక్టర్ చేయగలరు.
చేయాలి.
నా ట్రాన్స్ఫర్ త్వరలోనే అయిపోయింది, వేరే మాట.
కానీ ఉన్నంతకాలం ఒక క్షణం వచ్చు, ఒక రోజు అవచ్చు,
మీరు ట్రాన్స్ఫర్ అయ్యే లోపు ఇది కొంత పరిష్కారమైంది.
అయిపోయింది, పూర్తి అయిపోయింది. కొంత ఏంటి పూర్తిగా గుర్తించిన వాళ్ళందరినీ కూడా సాయశక్తుల ఎవరిని లేకుండా మళ్ళీ మళ్ళీ కూడా తిరిగి గ్రామాలన్నీ కూడా రెండోసారి ఆ గ్రామ సభలు చేసి ఈ పదమూడు వందల ముప్పై ఆరు మందికి ప్రభుత్వం ద్వారా అందించవలసిన ప్రతి ఒక్కటి కేవలం దానికే పరిమితం కాకుండా ఇతర ప్రభుత్వ శాఖలు, ఇప్పుడు పదమూడు వందల ముప్పై ఆరులో ఏడు వందల డెబ్బై మంది షెడ్యూల్ కాస్ట్ వారండి,
ఓకే. బా.
ఆ జాబితాలో ఉన్నాయి. వీళ్ళందరికీ పద్దెనిమిది వేల మందికి చూడండి, అది ప్రయాసం, నన్ను బాధ్యతలో బాగా ఉంటాను, కానీ సిస్టమేటిక్గా జరగడం జరగదు.
ఉమ్. అవును.
అది వ్యక్తి వారీగా ఒకటి సర్వే చేయించి నాలుగు ముక్కలు చూపెడతాం, తూర్పునిది, పడమటిది, ఉత్తరమిది, దక్షిణ. లేకపోతే ఏముంది నాకేంటి?
ఉమ్. ఉమ్. అవును.
రెండు, దానికి కావాల్సిన రికార్డు తన చేతిలో పెడతాం. Survey map, adangal entry, revenue record ఆ ఎంట్రీ, దాని నకలు ఇవ్వటం, సర్వే మ్యాప్ ఇవ్వటం, ఇవన్నీ ఇచ్చి ఒక్క సంవత్సరం వ్యవసాయం చేసుకోవటానికి తనకు కావాల్సిన నిధి ఇవ్వటం, విత్తన రూపంలో, ఎరువు రూపంలో. మూడు, బ్యాంక్ లోన్. అసలు బ్యాంక్ ఏంటో మాకు తెలియదు వాళ్ళకి.
ఉమ్.
మొత్తం సిబ్బందిని కూర్చోబెట్టి అప్లికేషన్, ఆ బ్యాంక్ వాళ్ళు ఎంత కరారు పాపం, ఎవరి వ్యవస్థ వాళ్ళది, వాళ్ళకి హక్కు లేదు కదా వెలేస్తూ ఉంటాడు.
ఎవరి లెక్క వాడిది. ఉమ్.
ఈ హక్కునికి ఏమంటారు బాబు ఇది, మేము ఇవ్వలేమండి అన్నారు కొంతమంది. డెబ్బై రెండు బ్రాంచ్లు ఎంత ఉండే జిల్లా మొత్తం మీద, ఓ పద్దెనిమిది మంది వాళ్ళు మరి అది ఇన్సెన్సిటివిటీ అనాలో, లేకపోతే అరగెన్స్ అనాలో, లేకపోతే నిజంగా వాళ్ళ భయభీతిలో మేము మా పాత్రను అతిక్రమించి ఏదో చేస్తాం వీళ్ళకి లోన్స్ ఇచ్చి సెక్యూరిటీ లేదు ఏం లేదు అనుకున్నారు ఏంటో.
ఉమ్.
పన్నెండో పదో బ్యాంక్ బ్రాంచ్లు తాళం వేయించేసి ముందుగానే నోటీసులు ఇచ్చి తాళం వేయించి ఆ తాళం చేతిలో వారి రీజనల్ ఆఫీస్కి పంపించారు.
ఉమ్.
అయ్యా బాబు మీ బ్రాంచ్ ఇక్కడ అనవసరం, ఇంకో చోట బహుశా వీరి సమయాన్ని వీరి అన్నీ కూడా మీరు బాగా ఉపయోగించుకోవచ్చాము, ఇదిగోండి వీరు ఈ విధంగా.
ఉమ్.
నేను వాళ్ళని అడిగింది ఒకటే, నాకు రాతపూర్వకం ఇవ్వండి, మీరు ఏంటి మీరు ఇవ్వటానికి అభ్యంతరం
లోన్ ఇవ్వటానికా?
వీళ్ళకి లోన్ ఇవ్వటానికి అభ్యంతరం ఏంటి?
అదే వీళ్ళకే. ఆ.
వాళ్ళు అడిగేది ఎంత అంటే పద్నాలుగు వందలు పదిహేను వందలు మొత్తం కలిపి ఎంత అండి, ఇంతమంది కలిపి నేను కూడా తొమ్మిది కోటి రూపాయలు తక్కువే. తిరిగి కట్టేశారు కూడా తిరిగి వాళ్ళు నేను ఉన్నప్పుడే. అటువంటి ఒత్తిడి వాళ్ళ మీద తెస్తే కానీ వాళ్ళంతా సూటు బూళ్ళు వాళ్ళంతా వచ్చారు.
ఇరవై ఐదేళ్ల క్రితం వెట్టి నుంచి బయటపడిన వారిని వెతకడం అసాధ్యమైనప్పటికీ మాకున్న సమాచారంతో ఐదు గ్రామాలు సందర్శించాం.
కానీ చాలామంది అనేక కారణాల వల్ల అందుబాటులో లేరు. మిర్యాలగూడ ప్రాంతంలో కొన్ని కుటుంబాలను కలిసినప్పుడు వెట్టి నుంచి ప్రభుత్వం విముక్తి చేశాక అర ఎకరం పొలమిచ్చారు. దానిని సాగు చేసుకుంటున్నామన్నారు. ఆ పొలం కలెక్టర్ పేరుతో ఉంది. రైతు భరోసా పొందడానికి అవకాశం లేదు. అవసరమైతే బ్యాంకుల నుండి రుణం తీసుకోవడానికి అవకాశం లేదని నిరాశగా చెప్పారు. సూర్యాపేట, కోదాడలో మరికొన్ని కుటుంబాలను కలిసినప్పుడు వారికి భూమి ఏమీ ఇవ్వలేదు. రెండేసి పాడి ఆవులను మాత్రమే ఇచ్చారని చెప్పారు. వాటి మీద ఆదాయం సరిపోక కూలీ పనులకు పోతున్నారు. వెట్టి నుంచి విముక్తి అయ్యారు. కానీ వారి సామాజిక పరిస్థితులేమీ మారలేదు. కొందరికి పక్కా ఇల్లు కూడా లేదు, తగిన ఉపాధి లేదు. వారి పిల్లలు కూడా కూలికి వెళ్తున్నారు. అతి కొద్ది మంది చదువుకున్నారు. కానీ వారు కూడా వ్యవసాయం మీదనే బతుకుతున్నారు. పాతికేళ్ల క్రితం ప్రభుత్వ అధికారులు పదమూడు వందల నలభై ఆరు మందిని వెట్టి నుంచి విముక్తి చేయడం హర్షించదగిందే. కానీ విముక్తి అంటే బానిసత్వం నుంచి బయటపడడం మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసంతో గౌరవంగా బతకగలిగే అవకాశాలు కల్పించడం. ఇది ఇంకా జరగలేదు. ఏడాదికొకసారైనా వారి జీవన స్థితిగతులపై ప్రభుత్వం సమీక్ష చేసి అవసరమైన భూమి, రుణాలు, గృహాలు, విద్యా అవకాశాలు కలిగించి ఉంటే ఈరోజు వారి బతుకులు కొంచెమైనా మెరుగ్గా ఉండేవి. ఇప్పటికైనా ప్రభుత్వం వారి జీవన స్థితిగతులపై దృష్టి పెడుతుందని ఆశిద్దాం.